హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు ఎప్పుడు తినుండ్రండి ఈ వడలైతే చాలా టేస్టీగా అలాగే వెరైటీగా ఉంటాయి. మనకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం లేదు. ఇవి రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో అయితే నేనైతే చేశానండి ఈ వడ. చాలా క్రిస్పీగా పైన లోన సాఫ్ట్గా చాలా బాగుంటుంది అనమాట. ఆయిల్లో డీప్ ఫ్రై చేయకుండా మనము ఈ గారెలు అయితే చేయబోతున్నాము. వీడియో మాత్రం తప్పకుండా చూడండి, స్కిప్ చేయకుండా. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరి వీడియోలోకి వెళ్దాము. ఇక్కడ నేనైతే ఒక కప్పు అన్నాన్ని తీసుకున్నామండి. మనకి వేస్ట్గా పడేయకుండా అన్నాన్ని ఇలా ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్స్ లాగా చేసి పెట్టండి, చాలా బాగా ఇష్టపడి తింటారండి ఈ గారెలు. ఇక్కడ నేను ఒక కప్పు రైస్ తీసుకున్నాను, అన్నం తీసుకున్నాను. అలాగే హాఫ్ కప్పు వరకు వరిపిండి తీసుకోవాలండి, బియ్యం పిండి. అలాగే ఒక దుంప తీసుకోవాలి. ఈ దుంపని ఉడకబెట్టుకొని ఇలాగ మిక్సీలో వేసుకోవాలండి. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకొని కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోని అవసరం లేదు. కొంచెం అక్కడక్కడ పలుకులుగా ఉన్నా కానీ బాగానే ఉంటుందండి. బంగాళదుంప వేయడం వల్ల కొద్దిగా మెత్తగా అవుతుంది, అంతే కొంచెం జిగటగా ఉంటుందన్నమాట. ఇలా వేసుకున్న ఈ మిశ్రమంలో ఇప్పుడు మనము సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి చిన్న కప్పుతో. చాలా టేస్ట్గా ఉంటాయండి ఇవి, ఒకసారి తప్పకుండా చూడండి మీరు చేసి. సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ అనమాట, పెద్ద ఉల్లిపాయ. అలాగే సన్నగా తరిగిన రెండు పచ్చిమిరపకాయలు వేసుకోండి. నేనైతే కొంచెం కారం తగ్గించుకొని అయితే వేసుకుంటున్నానండి. అలాగే దీనిలో సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోండి. అలాగే కొంచెం బియ్యం పిండి కూడా వేసుకున్నామంటే కరకరలాడుతూ గారెలు అయితే వస్తాయన్నమాట. బియ్యం పిండి వేయటం వల్ల కొంచెం క్రిస్పీగా వస్తాయి. ఇలా బియ్యం పిండి వేసుకోవడం వల్ల బాగుంటాయి అన్నమాట, గారెలు అనేవి బాగా వస్తాయండి. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ వేసుకోండి ఇందులో. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకోండి. ఇలా స్పూన్తో కానీ చేయితో కానీ చక్కగా పేడిస్తూ ముద్దని కలుపుకున్నట్లయితే మనకి గారెలు అనేవి సాఫ్ట్గా వస్తాయండి. అలాగే దీనిలో క్యారెట్ తురుము కానీ అలాగే క్యాప్సికమ్ తురుము కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మనము గారెల్లాగా ఒత్తుకోవడమే. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మార్నింగ్ టైంలో కూడా మనకి టిఫిన్కి బదులు ఇలా చేసుకొని తినొచ్చు. అలాగే ఈవినింగ్ పిల్లలకి పెట్టండి, స్నాక్స్ ఐటెంలాగా కూడా బాగుంటుంది. ఇలా చక్కగా కలుపుకోవాలి. కలుపుకొని చెయ్యికి వాటర్తో కొంచెం వాటర్ని తగిలించుకోవాలి, లేకపోతే చెయ్యి కంటేస్తుందండి. మనం గారెలు వేసేటప్పుడు వాటర్లో చేతిని ముంచుకొని ఇలా చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని గారెలు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఎందుకంటే బంగాళదుంప రైస్ కాబట్టి కొంచెం చేతికి అంటుకుంటుంది అనమాట, సరిగ్గా గారె అనేది ఒత్తడానికి రాదు. అందుకని మనం ఏంటంటే కొంచెం వాటర్తో చెయ్యిని తడిపెట్టుకొని తీసుకోవాలన్నమాట. ఇలా ముందుగానే ఒక ప్లేట్లో గారెల్ని ప్రిపేర్ చేసుకొని స్టవ్ మీద ఒక నాన్ స్టిక్ కళాయి పెట్టుకోండి.
ఇలానే మొత్తం గారెలు ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. ఎందుకంటే మనం దీనిలో పొటాటో వేసాం కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మినపగారెలు కూడా దీని దగ్గర అయితే చాలదు, టేస్ట్ అంత బాగుంటుంది అనమాట. ఇలాగ మొత్తం గారెలు కూడా ప్లేట్లోకి ఇలా తీసేసుకోండి. ఫస్ట్ తీసేసుకొని తర్వాత ఒకేసారి మనము పెనం మీద వేసి కాల్చుకోవాలండి. ఎందుకంటే మనము ఆయిల్లో డీప్ ఫ్రై చేయం కాబట్టి ఒక్కసారిగా మనము ఇలా చేసుకున్నామంటే ఈజీగా ఉంటుందన్నమాట చేయడానికి. చూసారు కదా, ఇలా సింపుల్గా అయితే నేను చేసేస్తున్నాను. నాకు పెద్దగా గారెలు అయితే వేయడం సరిగ్గా రాదండి, అందుకే కొంచెం వంకరగా ఉన్నాయి, ఏమి అనుకోకండి. కానీ టేస్ట్ మాత్రం వేరే లెవెల్ అనమాట. ఇలా ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని పెనానికంతా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు మనం చేసిన గారెల్ని ఇలా ఒకటి ఒకటి తీసి వేసేసుకోండి. చిన్న మంట మీద అటు ఇటు తిప్పుతూ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలండి ఈ గారెలు. టేస్ట్ అయితే చాలా బాగుందండి, తప్పకుండా మీరు ప్రిపేర్ చేయండి. పిల్లలైతే బాగా ఇష్టపడతారు తినడానికి. మీకు కొంచెం కారంగా, క్రిస్పీగా, అలాగే స్పైసీగా కావాలనుకుంటే కొంచెం కారం వేసుకోవచ్చండి. కారం పొడి అలాగే వేసుకొని మీరు చేసుకోవచ్చు. అలాగే పచ్చిమిరపకాయలైనా కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా ఒకసారి తిప్పుతూ అటు ఇటు వైపులు రెండు వైపులు కూడా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి ఇవి. లేకపోతే మనకి అంత టేస్ట్ అయితే రావన్నమాట, లోన ముద్దలాగా ఉండిపోతుంది. మనం కొంచెం ఓపికగా అటు ఇటు తిప్పుతూ గారెల్ని కాల్చుకోవాలండి, చక్కగా వేపుకోవాలన్నమాట. ఎక్కువ ఆయిల్ ఏమీ పట్టదండి దీనికైతే, తక్కువ ఆయిల్తోనే మనకి ఈ గారెలు అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. మిగతా ముద్ద ఉంది కదా, అవి కూడా ఇలానే చేసుకోండి, చాలా బాగున్నాయి అన్నమాట టేస్ట్ అయితే. మీకు నచ్చితే మిక్సీలో వేసేటప్పుడు అల్లం ముక్కను కూడా వేసుకోండి. అలాగే పచ్చిమిరపకాయలు అల్లం మిక్సీలో వేసుకోవచ్చు, అలాగైనా చేసుకోవచ్చండి. నేనైతే అలా చేయలేదన్నమాట. కొంచెం నేను పచ్చిమిరపకాయ ముక్కలే వేసాను, కారం సరిపోతుందన్నమాట పిల్లలకైతే. చూసారు కదా, ఎర్రగా వేగిపోయాయండి గారెలు, చాలా ఈజీగా రెడీ అయిపోయాయి. చూసారు కదా, అన్ని గారెలు కూడా ఇలానే కాల్చుకొని ప్రిపేర్ చేసుకోండి. చూసారా ఎంత కలర్ఫుల్గా రెడీ అయిపోయాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.